ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 3 శుక్రవారం. నేటి లేఖన భాగం తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి 5 వచనాలు. నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును, మాన్యులును, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహవాసములయందు లోపము లేనివారునై ఉండవలెననియు, అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తులను మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలెననియు, యవన స్త్రీలు తమ భర్తలకు లోబడియుండి శిశువులను ప్రేమించువారును, స్వస్థబుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పనిచేసుకొనువారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెనని బోధించుము. వ్యాఖ్యానాంశం: తీతుకు వ్రాసిన పత్రిక 4వ భాగం, వృద్ధులైన పురుషులు మరియు వృద్ధ స్త్రీలు. వ్యాఖ్యానాంశం: తీతుకు వ్రాసిన పత్రిక 4వ భాగం, వృద్ధులైన పురుషులు మరియు వృద్ధ స్త్రీలు. వ్యాఖ్యానం: ఈ పత్రిక రచయిత అయిన పౌలు ఇప్పుడు నేరుగా తీతుతో మాట్లాడుచూ క్రైస్తవ జీవితములోని వేరువేరు దశలలో ఉన్నవారు ఆనాడు గాని ఈనాడు గాని తగిన విధముగా జీవించటానికి అవసరమైన అనేక సంగతులు తెలియజేశాడు. తీతు పరిచర్య చేస్తున్న సంఘములోని విశ్వాసులలో కొందరు యేసుక్రీస్తును క్రొత్తగా విశ్వసించిన యూదులున్నారు, కానీ మిగిలిన వారందరూ అన్యులు. వీరు అవిశ్వాసులుగా ఉన్న కాలములో వారి జీవితాలను బట్టి వారు అసహ్యులను, అవిధేయులను, ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులునయుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు అని తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో చూస్తాం. ఇప్పుడైతే ప్రభువును అంగీకరించిన తర్వాత ఆనాడు వారి జీవితాలు నేడు మన జీవితాలు కూడా మార్పు చెందినవిగా ఉండాలి. ఈ క్రమములో మొదటిగా వృద్ధులైన పురుషులను గూర్చి చెప్పుచున్నాడు. వీరు విశ్వాస ప్రేమలయందు లోపము లేని వారై ఇతరులు వీరిని అనుసరించున్నట్లు మాదిరికరముగా ఉండాలి. వారు స్వస్థబుద్ధి కలిగిన వారుగా ఉండాలి. అనగా కల్మషము లేకుండా మత్తులై చెడిపోని స్వచ్ఛమైన మనస్సు కలిగిన వారై ఉండాలని అర్థము. మాన్యులు అంటే దేవుని ఎడల భయభక్తులు గలవారు అని అర్థం. మితానుభవము అంటే ఆశా నిగ్రహం కలిగి ఉండుట అని అర్థము. మిగిలిన లక్షణములను గూర్చి మనం బాగుగా ఎరుగుదుము. ఆ తరువాత అలాగుననే వృద్ధ స్త్రీలు అని వ్రాయబడింది. అనగా పైన చెప్పబడినవన్నీ వీరికి కూడా వర్తిస్తాయి అని అర్థం.
అంతేకాకుండా ఆనాడే కాదు, ఈనాడు కూడా క్రైస్తవ జీవితాలలో ఈ లక్షణాలు ఎంత ప్రాముఖ్యమైనవో తెలియచేయుటకు మరికొన్ని సంగతులు ఇక్కడ వివరించబడినవి. వీరు మంచి ఉపదేశము చేయువారై ఉండాలి. ఈ వృద్ధ స్త్రీలు తీతు కాదు, లేక నేటి సహోదరులు కూడా కాదు. ఈ వృద్ధ స్త్రీలు యవన స్త్రీలకు బుద్ధి చెప్పుచు మాట ద్వారా మరియు క్రియ ద్వారా మాదిరిగా ఉండి దేవుడు స్త్రీ పట్ల ఏ విధమైన ప్రణాళిక మరియు తలంపులు కలిగి ఉన్నాడో వారికి తెలియచేయాలి. ఆమె తన భర్తను పిల్లలను ప్రేమించాలి మరియు ఆమె తన ఇంటి పనిని బాగుగా చేసుకునేదిగా ఉండాలి. అదే ఆమెకు ముఖ్యమైన బాధ్యత. సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో చెప్పబడిన గుణవతి ఈ విషయములో లేఖనానుసారమైన గొప్ప మాదిరిగా కనబడుచున్నది. అయినా కానీ దైవభక్తి గల విధవరాండ్రు, అవివాహితులు కూడా ప్రభు పరిచర్య చేసినట్లు బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. సహోదరుడు యూజీన్.పి.వెడ్డర్.జూనియర్. శుభములతో వందనాలు.